L G T V చూసేటోళ్ళందరికీ శరణార్థులు. నేను మీ Mallayya mama. మీకోసం మళ్ళొక్క లడాయి ముచ్చట పట్టుకొచ్చిన. ముందుగానైతే మనం కాసేపు ముచ్చట పెట్టుకుందాం, అట ఇంకా లడాయి గురించి మాట్లాడుకుందాం. ఏంటన్నా కొట్లాట జరిగితే లగంచి తొడగొట్టి ఎదుటోళ్ళై మక్కిలీరుగా దాన్ని నోడే గెలుతాడు కదా. అగో గా ముచ్చట నువ్వు మాకు ఎప్పుడైంది మాకు తెలియదు అనుకుంటానులా. మీరు అనుకున్నది కరెస్టే గాని ఒక్క తాన గట్ల జరగలేదులా. కొట్లాటలకు బరిలకు దిగిండు, కానీ ఒక్కల మీద కూడా చేయి పడకుండా వాళ్ళని గిట్ల అనకుండా నిలబడ్డ కాడ నిలబడ్డట్టుగానే ఉన్నది ఉన్నట్టుగానే ఎక్కడైతే ఉన్నాడో గానే నిలబడి గా లడాయిలు గెలిచి లక్షల రూపాయలు గెలిచిండులా. ఆగో గట్లెట్లయితే అనుకుంటాను కదా. ఆ నేను కూడా ముందుగా గట్లనే పరిచయం అయినా కానీ అయితే గా లడాయికి దిగింది అయితే మనిషి కాదు, నేను చెప్తా ఇనుల్లి. సంక్రాంతి పండుగ వచ్చిందంటే ఆంధ్రలో బాగానే లడాయి అవుతుంది కదా. గదేనుల్లా ఆ లడాయి అంటే ఏంటిది అనుకుంటారు? కోళ్ళ పందాలు అన్నట్టు. అయితే గా కోడి పందాలు ఏర్పాటు చేసిన వాళ్ళు ఒక్క తాన బరిగీసి ఐదు కోడి పుంజులను బరిలకు దించిండ్రులా. అయితే ఐదు కోడి పుంజులలో ఒక కోడి పుంజు మిగతా నాలుగు కోడి పుంజులు ఫైటింగ్ చేస్తా అంటే మంచిగా వాళ్ళు ఫైటింగ్ చేసే ఆ కోడి పుంజులు ఫైటింగ్ను ఇది సినిమా చూసినట్టు చూసుకుంటా ఎంజాయ్ చేసుకుంటా నిలబడ్డది నిలబడ్డట్టుగా నిటారుగా నిలబడి ఇక వాళ్ళ ఫైటింగ్ను అదే ఆ కోడి పుంజుల ఫైటింగ్ను ఎంజాయ్ చేసింది అన్నట్టు. అయితే ఈ మిగతా కోడి పుంజులు కొట్టుకొని కొట్టుకొని ఒకదానికో ఒకటి ఆఖరికి మూడు ఓడిపోయినాయి ఉల్లా. అందులో ఒక్క కోడి పుంజు మిగిలి మేము దన్నుకుంటా అంటే చూస్తావు ఇక నీ పని పెడతా అని మెల్లగా దాని దగ్గర పోయే వరకల్లా ఇక నిలబడ్డ కోడి పుంజు దగ్గరికి పోకముందే వీటిని తన్ని తన్ని ఉన్నది కదా, దీన్ని దమ్ము సరిపోక కుప్పకూలింది. ఇంకేమున్నది ఇక బరిలో మిగిలిందా నిలబడి చూసే కో కోడిపుంజు ఒక్కటే కాబట్టి కోడిపుంజు నిర్వాహకులు దాన్ని విజేతగా ప్రకటించిండ్రులా. ఓ ఇక అందరు ఇక ఈలలు కొట్టుడు, ఇక దాని ఓనర్ అయితే మస్తు సంబరం, లక్షల రూపాయలు గెలిచింది. కానీ అదృష్టం అంటే గిదే కావచ్చు నువ్వులా. కాలు కదలకుండా లడాయిలో గెలిచి లక్షలు సంపాదించిందంటే గిరేటే కదా. ఏ గిసొంటి లడాయి ముచ్చట్లు ఇంకా బాగానే తీసుకొస్తాం, చూస్తూనే ఉండండి lg tv లడాయి ముచ్చట్లు. ఉంటా మరి, నమస్తే.